Nellore జిల్లాలో ప్రారంభమైన వైసీపీ నాయకుల అరెస్ట్. నేడు చలో కావలికి పిలుపునిచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొండూరు అనిల్ బాబు మరియు కొంతమంది ముఖ్య నాయకులు హౌస్ అరెస్ట్. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ నివాసం వద్ద పెద్ద సంఖ్యలో పోలీసులు.
కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నారు. మా జిల్లా పార్టీ ఆఫీస్ దగ్గరికి పోవడానికి కూడా మీరు ఆపడానికి మీకు ఎక్కడ రైట్ ఉంది?
దాని గురించి కాదు సార్, మాకు అక్కడ గ్యాదరింగ్ అయ్యి అనవసరమైన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అవుతే మిగతా మీరు
కావలిక మధ్య కావలిక మధ్యలో ఎవరి ప్రత్యేకం చేస్తున్నారు సార్? అంటే ఎవరు కూడా కావలిక పోయేదానికి చాలా నిర్బంధం చేశారు. ప్రజాస్వామ్యంలో ఉంది, మేము దాని గురించి కూడా కాదు. ఫస్ట్ మేము ఏంటంటే జిల్లా పార్టీ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా ఉన్నారు. మా మీదకి డుమ్మి కేసులు పెడతా ఉన్నారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇరవై మూడు మంది మీద కేసులు పెట్టారు. మీరు ఏం సార్ ఇది, ఇంటికాడ ఇంత ఆపేస్తున్నారు? అసలు ఏంది ఇది? పోలీసులు పోలీసులు ఉండేది సార్ లా అండ్ ఆర్డర్ కాపాడటానికి, కరెక్టే. At the same time sir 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 at the at the same time sir, అదే sir, at the at the at the same time sir, Telugu Desam party కాదు సార్ పోలీసులు ఉండేది, తెలుగు అన్ని పార్టీలకు ఉండాలి.
law and order కాపాడటానికి ఆగండి, లా అండ్ ఆర్డర్ కాపాడటానికి ఉంది, జరగకూడదనే వచ్చింది. అది ఆ ప్రాబ్లం జరగకూడదనే వచ్చింది ప్రాబ్లం. అది బాబు బాబు ప్రాబ్లం జరగకూడదనే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరిగిందని మాకు సమాచారం ఉంది. మీరు లేదా ఆగండి, ఆగండి.
జై జగన్, జై జగన్, జై జగన్.
విపరీతమైన క్రౌడ్ ఉంది, దయచేసి అక్కడికి వెళ్తానికి లేదు. ఆడ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరిగేటట్టు మాకు సమాచారం ఉంది కాబట్టి దయచేసి వెళ్ళొద్దు సార్.
సార్, మేమేమంటున్నామంటే మీరు కావలికి వెళ్ళడానికి ఆపుతామంటున్నారు, దానికి సంబంధించి నోటీస్ ఇచ్చినారు. నేను దానికి ఆపమంటారు. మా జిల్లా పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్తాం అంటే ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది అని చెప్పి మేము మొత్తం చర్చించుకునే దానికన్నా మీరు అన్నది కావలికి వెళ్ళకూడదు అంటున్నారు కాబట్టి మేము.